వందనాలు అయ్యగారు. ఒక సమాజానికి చెందిన వ్యక్తి తప్పు చేస్తే ఆ సమాజాన్ని అంతటిని తప్పు పట్టడం పొరపాటైనప్పుడు ఆదాము హవ్వలు చేసిన పాపాన్ని మొత్తం మానవ జాతిని ఆపాదించడం ఎంచటం ఏమిటి? దయచేసి వివరించగలరు. హార్ట్ టచింగ్ మ్యూజిక్ అనే ఐడి నుంచి అడుగుతున్నారు.
ఇప్పుడు ఒక విషయం గమనించాలి. నైతికంగా ఒకరు చేసిన దాన్ని ఇంకొకరికి పూయడం అనేది న్యాయము కాదు. ఇప్పుడు మీరు ఒక అబ్బాయిని ఎవరినో ఒకరిని ఏ ఢిల్లీకో బొంబాయికో పోయినప్పుడు కొట్టి చంపారు అనుకోండి, మీరు మార్కు బాబు గారే, దానికి మీ అబ్బాయిని బాధ్యుణ్ణి చేయడం రైట్ కాదు. నేను ఒకరిని కొట్టి చంపితే నా కొడుకును బాధ్యుణ్ణి చేయడం న్యాయం కాదు.
రైట్ కాదు.
నైతికంగా ఎవరి తప్పుకు వాళ్ళే బాధ్యులు, లెక్క చెప్పుకోవాలి, శిక్ష అనుభవించాలి, అది కరెక్ట్. ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఎవడో చేసిన దాన్ని మన మీద ఒకటి పూయడం కాదు, అతడు ఆ పని చేయడం ద్వారా ఒక స్వభావములో ఒక పతనము, ఒక డిస్టార్షన్ అనేది వచ్చేసింది అతనికి. ఎవరికి? ఆదాముకు. అతని రక్తంలో కొన్ని మార్పులు వచ్చినాయి, అతని నేచర్లో కొన్ని మార్పులు వచ్చినాయి, అతని డిఎన్ఏలో, అతని జీన్స్లో మార్పులు వచ్చినాయి, క్యారెక్టర్లో మార్పులు వచ్చినాయి. అది భౌతికంగా మనము అక్కడి నుంచే శరీరాలన్నీ తీసుకొచ్చాం కనుక ఆ రక్తమే ప్రవహిస్తుంది కనుక ఆ చెడిపోయిన స్వభావం కూడా మన లోపలికి వచ్చింది. ఎట్లాగంటే ఎయిడ్స్ రోగం ఉన్న ఒక అబ్బాయి, ఎయిడ్స్ రోగం ఉన్న ఒక అమ్మాయి పెళ్లి చేసుకుంటే పుట్టే శిశువుకు ఎయిడ్స్ రోగం ఉన్నట్టు. ఇప్పుడు వాళ్ళు చేసే ఆర్గ్యుమెంట్ ఎలాగుందంటే, వాళ్ళ తల్లి తండ్రి చేసిన పాపానికి ఈ పాపకు ఎయిడ్స్ ఉండడం అన్యాయం కదా అంటున్నారు. అన్యాయమా న్యాయమా అని ఆలోచించే కేసు కాదు ఇది. జెనెటికల్గా వచ్చేసింది అది. వచ్చినాక న్యాయమా అన్యాయం అనడము ఫూలిష్నెస్ కదా, న్యాయం కాదు, కానీ జెనెటికల్గా వచ్చేసింది. ఆ పాపకు ఎయిడ్స్ రావడం న్యాయమని ఎవడంటాడు? బుద్ధి లేని మూర్ఖుడు ఎవడని అంటాడా? అప్పుడే పుట్టిన చక్కని పాపకు ఎయిడ్స్ ఉండేది జస్టిస్ అలాగే ఉండాలని వాడు అంటాడా?
ఎవరన్నా?
అయ్యో చక్కని పాప ముద్దొస్తుంది చూస్తే ఆమెకు ఎయిడ్స్ ఎందుకండి, అసలు అన్యాయం కదండి అని ఏడుస్తారు. మనకెవరికి ఇష్టం లేదు. భూమి మీద బుద్ధి జ్ఞానం ఉన్నోడు ఎవడు కూడా ఇది రైట్ అనడు. కాదు, కానీ దురదృష్టం అట్లా వచ్చేసింది. మరి వాళ్ళ అమ్మకి నాన్నకుంది, దానికి వచ్చేసింది. ఆమె బాధ్యురాలు కాదు, అయినా వచ్చేసింది. అందుకే ఆమె బాధ్యత లేకపోయినా ఆమెకు పాపం ఎయిడ్స్ అనే రోగం ఎలా వచ్చిందో, మన బాధ్యత లేకపోయినా మన లోపలికి పాపం వచ్చింది. అందుకే మన బాధ్యత లేకుండానే దేవుడు యజ్ఞాన్ని జరిగించి రక్షణ సిద్ధపరిచాడు. అది లాజిక్. మన క్రియల ద్వారా మన లోపలికి పాపం రాలేదు, ఎవరో చేసిన దానికి వచ్చింది. కనుక ఎవరో చేసిన యజ్ఞం ఫలంగా ఫలితంగా నేను రక్షణ పొందుతున్నా. నాలోనికి పాపము రావడానికి కారకుడైనోడిని నేను ముఖం చూసి ఎరగను, నా లోపలికి వచ్చేసింది పాపం. నాలోని పాపం విరుగుడు కావడానికి కారకుడైన యజ్ఞ పురుషుణ్ణి కూడా నేను చూడలే. అది దేవుడు అంత పర్ఫెక్ట్గా లాజికల్గా న్యాయంగా మనకు రక్షణ సిద్ధపరిచాడు.
Okay okay sir, okay, thank you.